గవర్నమెంట్ వచ్చిన సంది చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొనే వాళ్ళు వస్తుంది. బ్యాంకుల కాడికి పోయినా ఇబ్బంది అవుతుంది. ఈ ఏడికన్నా ఈ భూముల కాడ, రోడ్ల కాడ మాకు వ్యవస్థ బాగాలేదు. మాకు రోడ్లు సరిగ్గా లేవు ఇక్కడ బొమ్మాపూర్లో. ఇక్కడికి మేము చేను పోవాలంటే కనీసానికి ఒక 5-10 కిలోమీటర్ దూరం ఉంటుంది. అక్కడికి రోడ్డు గత్యంతరం లేదు. బురదల ఎడ్లు, మనుషులు చాలా ప్రాబ్లం ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఇప్పుడు ఇక్కడ మీకు ప్రస్తుతము శ్రీధర్ బాబు ఎమ్మెల్యే ఉన్నాడు. శ్రీధర్ బాబు ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఇద్దరు ఇప్పుడు పోయిన గవర్నమెంట్లో పుట్టమధు పనిచేసిండు, అంటే బీఆర్ఎస్లో ఉన్నప్పుడు.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్లో దుద్దిళ్ల శ్రీధర్ బాబు పనిచేస్తా ఉన్నాడు కదా.
ఓకే.
ఈ ఇద్దరు దాంట్లో పనితీరు ఎవరిది బాగుండేనే?
పుట్టమదన పనితీరు బాగుండేది. ప్రతి క్షణం ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా కూడా ఎంబడి వాడి పని చేయించేది. ఎనుకుండి నేనున్నా అని పనులు చేపించేది. ప్రతి దానికి సహాయం చేసేది. ప్రతి దానికి పెండ్లిళ్ళ కాడ, పేరంటాల కాడ మంచి షెడ్డు ఏదన్నా అవసరమై సార్ దగ్గర పోతే సారు మాకు ఈ ప్రాబ్లం ఉన్నదంటే నేను ఫోన్ చేసి చెప్తా, పో బిడ్డ నీకెందుకు బాధ, మేమున్నాం అని ఆపే మాట్లాడేది.
అంటే అంత ఆప్యాయతగా
ఇంటికి పోతే అన్ని సౌకర్యాలు కలిగించేది. అమ్మ లేడీస్ పోయినా జెంట్స్ పోయినా తమ్ముళ్ళ అక్కలని మంచిగా మర్యాదగా పిలిచేది, కూకుండా పెట్టేది. ఎవరన్నా లేకపోతే అనాథలు ఏదన్నా ఉన్నా కూడా పోయి అన్నం పెట్టేది, అన్నం తినిపించే, తిన్నరాని బిడ్డ, చేసేదా బిడ్డ అని మదన్న బాగా శైలక్క చాలా కష్టపడేది. ఏదన్నా కష్టనిష్ఠూరం వచ్చినా కూడా ఏ ఇబ్బందులు ఉన్నా శైలక్క మదన్న బాగా మాకు ఆపితగా ఉండేది. పెద్ద మనసుతోటి మాకు ఈ గవర్నమెంట్ పని ఉన్నది అక్క, ఈ పోలీస్ స్టేషన్ పని ఉన్నది అన్న, ఇట్లా సంగతి, ఈ హాస్పిటల్ పని ఉన్నది, ఈ హాస్పిటల్ మావాడు బాగా పేషెంటు, ఇట్లా ఇబ్బంది ఉన్నది తమ్మి, నేను పోతానా, నేను ఫోన్ చేస్తానా పో అని చెప్పి హైదరాబాద్లో అయినా కూడా మంతినైనా భూపాలపల్లి అయినా వరంగల్ అయినా అన్న బాగా సాయం చేసేదే.
అంటే ఇప్పుడు ఇంత జనాల్లో
అది మమేకంగా ఉండేది.
అంటే ప్రజలతో అంత మమేకంతో ఉండేటోడు. ఓకే.
బై మిస్టేక్ అది
కానీ ఎందుకు కూడా ఓడిపోయినట్టు?
ఓడిపోయిందంటే ఇక బై మిస్టేక్ ఇక్కడ ఉన్న జనాల దగ్గర డబ్బు కుమ్మరించుడు, డబ్బు ఇట్లా పైసలు ఎగజల్లుడు చేసుడుతోటి మళ్ళీ గెలిపియద్దు అని
అంటే వ్యక్తిత్వం మంచితనం ఉన్నది, పేరు పనితనం ఉన్నది, అన్నీ ఉన్నాయి.
పేరు ఎక్కడ ఇక్కడికి మాదేపూర్ మండల్ నుండి నువ్వు అన్నారం కానీ, కాళేశ్వరం కానీ, అంబడిపల్లి, పంకన, పలిమల ఎక్కడికి పోయినా కూడా అన్న పేరు ఖచ్చితంగా ఉంటుంది. అన్న చేయబట్టికనే ఇక్కడ ఈ ప్రాజెక్టులు కాళేశ్వరం అయినా, సింధులు అయినా, అన్నారం బ్యారేజ్ అయినా అన్న దయ వల్లనే ఇప్పటికీ మాకు ఈడ నీళ్లు సౌకర్యాలు అన్నిటికీ అన్న దయ వల్ల, కేసీఆర్ దయ వల్ల, అన్న మన హరీష్ అన్న దయ వల్ల, కేటీఆర్ అన్న దయ వల్ల మాకు అన్ని అనుకూలంగా సౌకర్యం చేసింది.
అన్నారం బ్యారేజ్.
ఈరోజు ఈ రోడ్డు ఉన్నదంటే మా కేసీఆర్ సార్ది, మా హరీష్ అన్న సార్ది. మాకు ఎల్లంటి రోడ్డు పడ్డదంటే మా కేసీఆర్ సారు. కేసీఆర్ సారు మాకు ఒక దేవునిలాగా. దేవుడు అంటే ఇక మా ఇంట్లో మేము అలా కడుపులో పుట్టినట్టు కేసీఆర్ అంటేనే. ఆయన ఫోటో పెట్టుకొని అయినా మేము ఇన్ని రోజులు ఆయన ఫోటో పెట్టుకొని అయినా మేము మొక్కుకుంటాం. ఆయన దయదలిసి ఇవాళ డబల్ బెడ్రూమ్లు మా ఊరికి రావడం కారణం మా కేసీఆర్ సారియే. ఇంతవరకు మాకు ఏ గవర్నమెంట్ వచ్చినా ఏ ఇల్లు ఇవ్వలే. నాకు ఇంతవరకు నేను ఒక్క మా ఇంట్లో ఇద్దరం అన్నదమ్ములు ఉంటాం. మా అన్నదమ్ములలో మేము ముగ్గురం, మా అమ్మ నేను ఒక్కటే ఇంట్లో ఉంటాం. మాకు ఇంతవరకు ఒక ఇల్లు కూడా రాలేదు. ఏంటంటే
నువ్వు అంత అంత బాధతోటి ఎందుకు మాట్లాడుతున్నావు?
బాధ అంటే మా సారు ఓడిపోయినందుకు నాకు ఆ బాధ. మా కేసీఆర్ సారు ఓడిపోయినందుకు బాధ. కేసీఆర్ అంటేనే సారు, సారు అంటేనే కేసీఆర్, కేసీఆర్ అంటే కారు. అది
మళ్ళీ ఎట్లా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ రాబోతా ఉన్నది, ఎట్లా ఉండబోతుంది మొత్తానికి ఈ మంత్రి నియోజకవర్గంలో ఎట్లా ఉండబోతుంది మళ్ళీ?
ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ కేసీఆర్ బీఆర్ఎస్ వస్తుంది, పక్కా గెలిపిస్తాం.
పక్కా.
కష్టపడతాం, అవసరం అయితే సొంత పైసలతోటైనా మా పైసలతోటి, మా పెట్రోల్ తోటి, మా పనుల మీద మేమే ఖర్చు పెట్టుకొని మేము సార్ని గెలిపించే ముందుకు తీసుకొద్దామని ఏర్పాట్లు చేస్తున్నాం. మా ఆలోచన.
ఎట్లుండే మీకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఒకవేళ రాకపోయి ఉంటే, ఆ రైతు బంధు వేయకపోయి ఉంటే మీ పరిస్థితులు, రైతుల పరిస్థితులు ఏ విధంగా ఉండేది?
రైతుల అనుకూలంగా ఉండేది. మా సారు చేసిన ఈ పథకాలే మా సారు చేసిన పథకాలు, ఎవరు చేసినవి కాదు. మా సారు చేసినయే ఇవి రిపీట్ చేస్తాను. రిపీట్ చేసి రాజకీయంగా దాన్ని ఫాలోఅప్ చేస్తాను.
ఇంత బాధతోటి ఇంత ఉత్సాహంతో మాట్లాడుతూ ఉన్నావు కదా, ఒకవేళ కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం తేకపోయి ఉంటే ఎట్లుండు పరిస్థితి మీది?
అతి ఘోరమైన పరిస్థితి ఉండు, అతి ఘోరమైనది. ఏ మనకు ఎంపీ వచ్చినా ఎమ్మెల్యే వచ్చినా కూడా ఏమైనా స్కీములు వచ్చినా కూడా ఆంధ్రకు తరలించేది, ఆంధ్రకు పోయేది.
అవును.
మనకు మన ఎమ్మెల్యేకు ఈ ఫండ్స్ వచ్చింది, ఈ ఎంపీకి ఈ ఫండ్స్ వచ్చింది, ఈ రోడ్డు పెడదాము, ఈ అభివృద్ధి చేద్దాము, ఈ అభివృద్ధి అనేది ఎట్లా చేయాలి. ఇవాళ కేసీఆర్ చేసిన పథకాలు నర్సరీ పెట్టిండు, శ్మశాన వాటిక పెట్టిండు, మంచి మంచి పనులు చేసిండు. ఆ పనులల్లా
కాదన్న, ఇప్పుడు ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టు కూలింది అన్నట్టుగా చెప్తా ఉన్నారు. అబండాలు వేస్తున్నారా, నిజంగా కూలిపోయిందా?
వాస్తవానికి అక్కడ జరిగింది ఏంటంటే మేడిగడ్డ ప్రాజెక్టు అనేది కుంగిపోయింది. సరే, నేను ఇవాళ వ్యవసాయం చేసిన, నాకు ఈ ఏడు పంట పండలేదు. ఇంకో ఆయన పట్టిండు ఆ పంటను. ఆ పంట దాన్ని అభివృద్ధి చేసుకుంటాడా చేసుకోడా?
చేసుకోవాలా చేసుకోవద్దా? సరే, ఆయన ఎన్నో రకాల ఆలోచించి కేసీఆర్ అన్నట్టు ఆయన మేడిగడ్డ, కాళేశ్వరం ఇవన్నీ ఇక కట్టుకొచ్చిండు. ఎత్తుపోతల పథకం ఇవన్నీ చేసిండు. ఇప్పుడు ఎన్నుకున్నోడైతే దాన్ని అయితే సరిదిద్దాలి కదా, ఎన్నుకున్న ఆయన సరిదిద్దాలి, దాన్ని ఎట్లా సరిదిద్దాలని ఆలోచనతో దాన్ని నేను వదిలిపెట్టి నేను ఇది చేస్తాను అది చేస్తాను అంటే అది పనికొచ్చే మాటేనా? నేను మీడియా ముంగడ ఊకుండి 100 లక్షల సమాధానాలు చెప్తాం. నేను కూడా చెప్తా, ఇంకోరు కూడా చెప్తారు, చిన్న పిల్లగాన్ని పెట్టినా కూడా చెప్తాడు. అభివృద్ధి రిపేరు చేస్తే ఖచ్చితంగా అవుతుంది.
కానీ అది రిపేర్ చేస్తే అవుతుంది.
దానికి పెట్టుబడి లేదంటే నా దగ్గర ఏమున్నది బోడి అన్ని అప్పులు తెచ్చిండు, నేను అప్పులు కడతానన్ను. మరి నువ్వు తెచ్చి నువ్వు కట్టచ్చు కదా. నువ్వు విదేశాల్లో పోతాను, నేను అప్పు తెస్తానా, డబ్బు తెస్తానా, ఆడికి పోయేస్తానా, ఈడికి పోయేస్తానా, నేను అక్కడ తెస్తానా, నేను ఈ కంపెనీలకి ఇంత కంపెనీలు తెస్తానా, ఈ కంపెనీలు తెచ్చిన పైసలన్నీ డబ్బు అంతా ఎక్కడ పోతుంది? రాజకీయం అంటే అట్లా చేస్తారు. ప్రజలు అమాయకులు. ప్రజలు ఎంత అమాయకులు అంటే వాళ్ళకి ఏం తెలియదు, తెలియక రాజకీయం చేస్తాడు. అదే ప్రజలు తిరగబడితే రాజకీయం అనేది వేరే ఉంటుంది.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ పరిస్థితి చూసిన తర్వాత జనాలు తిరగబడే సూచనలు కనిపిస్తా ఉన్నదా?
తిరగబడే సూచన కనిపిస్తుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా తిరగబడుతుంది. మళ్ళీ సారు రావాలి, కేసీఆర్ రావాలి, కారు నడవాలి, బీఆర్ఎస్ ఉండాలి. మళ్ళా
కాదు, ఇప్పుడు ఇన్ని కానీ చెప్పుకొస్తా ఉన్నావు కదా, అంత ప్రేమ అంటే ఎందుకు ఆ కేసీఆర్ పైన, ఆ పార్టీ పైన, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పైన, అంటే మీ ఓడిపోయిన ఎమ్మెల్యే పైన అంత గౌరవము, అంత ఆప్యాయత ఎందుకంటే ఏమని చెప్తావు?
మాకు చేసిన అభివృద్ధి పనుల గురించి మేము చెప్తున్నాం. సారు చేసిన పనులు
అంటే పుట్టమధు హయాంలో ఇక్కడ అభివృద్ధి జరిగింది
ప్రతి ఒక్కటి అభివృద్ధి జరిగింది.
ఓకే.
మదన్న సారు చాలా గొప్పోడు, చాలా మంచి మంతుడు. మాకు అన్ని రకాలల్లా ఎవరన్నా ఆడపిల్ల పెళ్ళి అయితే కూడా వచ్చి, ఇగో బిడ్డ నా చేతిలో గింతున్నాయి, నేను ఇస్తాను బిడ్డకు, నా బిడ్డ నా మనవరాలు అని ఇట్లా పైసలు కాకుండా ఏదో రకంగా హెల్ప్ చేసేది.
హెల్ప్
అట్లా శ్రీధర్ బాబు ఇంతవరకు చిన్న చిన్న గవ్వ కూడా ఈ ఊరికి ఇయ్యలేదు ఇప్పటి వరకు.
మరి ఇక్కడ శ్రీధర్ బాబు ఇవన్నీ రోడ్లు పోయిన గవర్నమెంట్లో జరిగినాయి కదా.
మా పోయిన గవర్నమెంట్లో చేసినాయి ఇవన్నీ. మొన్న ఏదో ఒక 40 ఎస్సీ కాలనీకి ఏదో రోడ్ వచ్చిందట. ఒక పెద్ద మనిషి వచ్చిండు. పెద్ద మనిషి వచ్చి ఇట్లా రోడ్ వచ్చిందంటే కాక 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 మాకు కూడా మా ఇంటికి తవ్వలేదు, దాన్ని కూడా రోడ్డు తీయనంటే ఇంకా శాంక్షన్ కాలేదు, శాంక్షన్ అయినప్పుడు చూద్దాము అని అనుకొచ్చిండు. అదే మాదన్న 4 సార్లు మా ఇంటికి రోడ్డుకు పోతే 4 సార్లు ఆఫీసర్ అని అడిగిండు. మదన్న కూడా మా ఇంటికి తీసుకొచ్చిన కూడా తీసుకొచ్చి అన్న మరి ఇట్లా సంగతే మాకు రోడ్డు లేదు ఇట్లా సంగతి అంటే, తమ్ముడా నేను ఖచ్చితంగా చేపిస్తా, నేనున్నా నీకు ధైర్యం, మీ అందరికీ మేము ఉన్నాం, ఈ ఊరు ప్రజలందరికీ నేనున్నా అని అక్కతోటి కూడా మాట్లాడిన. అక్కకు కంప్లైంట్ అది లెటర్ ప్యాడ్ కూడా రాసి ఇచ్చొచ్చిన మదన్నకు అక్కకి ఇద్దరు కలిసి ఇచ్చొచ్చిన. అన్న మేము ఉన్నాం తమ్మి, నీకేం బాధలేదు అని చెప్పిండు.
అంటే జనాలతోటి అంత ప్రేమగా ఉంటారు వాళ్ళు.
నేను వీర అభిమాని, తెలంగాణలో వీర అభిమాని. కేసీఆర్కు, కేటీఆర్కు, హరీష్ అన్నకు, కవితక్కకు నేను తెలంగాణ ఉద్యమంలో 2001 నుండి హైదరాబాద్లో ఉన్నప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ, నేను ఉండేది నాచారం మల్లాపూర్లో. అప్పుడు ఆడ ఉద్యమంలో బాగా పనిచేసేది. యూనివర్సిటీలో పిల్లలకు కూడా అన్నం లేకపోతే మా ఇంట్లో నుండి పులిహోర కొంట పోయి రాత్రి రాత్రి అలాగ నీళ్లు కరెంటు లేకపోతే కూడా నేను ఇంటికి తీసుకుపోయి పట్టుకపోయి ఇచ్చేది. మౌలాలి రైలు పట్టాల మీద మన కేటీఆర్ అన్న ఆడ పడుకుంటే కూడా చెద్దరు లేకపోతే నేను పోయి పట్టుకపోయి చెద్దరు ఇంటికాడ నుండి చెద్దరు ఇచ్చి ఆడ రైలు రోకు చేసిన రోజులు ఉన్నాయి అన్న. మన బాలక సుమన్ అన్న, పిట్టపూర్తి రవి, ఎర్రెల సీను, వీళ్ళందరూ నేను స్టేజ్ మీద ఉంటే వాళ్ళందరూ అన్నా ఉద్యమం అప్పుడు బాగా పోరాటం చేసిన అన్న నా మీద నాలుగు
అంటే తెలంగాణ ఉద్యమం అప్పుడు, తెలంగాణ వచ్చిన తర్వాత ఎట్లుండే సంతోషం ఎట్లా?
సంతోషం. అదో గులాబీ జెండానే.
అంతేనా?
అది మనిషి ఆరోగ్యంగా లేకుండా కానీ అంత సంతోషంగా లేచి నిలబడిన రోజులు కూడా ఉండే.
అంతేనా?
తెలంగాణ ఉద్యమం కేసీఆర్ రాకడతోటే వ్యవసాయ పనులల్లో రైతులకు దేవుడు చేసిన
ఇప్పుడు దేవుడు మమ్మల్ని మంచిగా చూసుకున్నాడు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నావు కదా పెద్ద మనిషి. అంటే నేను ఇట్లా అడుగుతున్నాను కాదు. రైట్, ఇప్పుడు కేసీఆర్ అసలు కేసీఆర్ లేకపోయి ఉంటే, ఈ కాంగ్రెస్ ఉండుంటే, ఈ టైంలో ఒక తెలంగాణ రాకపోయి ఉంటే, కాంగ్రెస్ ఇప్పటివరకు పరిపాలన జరుగుంటే రైతులు ఈ విధంగా మీరు సంతోషంగా మాట్లాడే వాళ్ళ, ఇంత ఖుషిగా మీరు ఉండేటోళ్ళ?
మాట్లాడకపోవు అంటే ఇక దోసుకున్నాడు దోసుకుంటాడు, తినేటోడు తింటాడు, ఉండేది.
అట్లా ఉండేది.
ఎవరి సందాలు ఆడు బతికేది. ఇక రైతులు ఎవరికన్నా రేపు పొద్దున ఎవరికి పనికి పోవాలి, ఏం చేయాలి, రైతు గురించి పట్టించుకునేటోడు నాదుడు దొరకకపోవు. మా కేసీఆర్ సార్ లేకపోతే రైతు గురించి పట్టించుకునే నాదుడు దొరకపోయేది.
రైట్, ఇప్పుడు లాస్ట్ టైం ఫైనల్గా మీ పుట్టమధు గురించి చెప్పమంటే ఏమని చెప్తావు? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే శ్రీధర్ బాబు గురించి చెప్పమంటే ఏం చెప్తావు?
మాకు మదన్న చేసిన పనుల అభివృద్ధిలో పావుల వంతు కూడా శ్రీధర్ బాబు మాకు పని ఏం చేయలేదు.
ఓకే.
నన్ను గుంట అరెస్ట్ చేసినా కానీ నాకేం బాధ లేదు. నాకు నేను ఇల్లుకి అప్లికేషన్ పెడితే నాకు ఇల్లు రాలేదు. నాకు ఎకరం భూమి ఇస్తానని ఎకరం భూమి రాలేదు. మాకు
అంటే మొత్తం మోసపూరిత హామీలు ఇచ్చారు.
మోసపూరిత హామీలే. అదే మదన్న దగ్గరికి ఇప్పుడు పోయి అన్న నాకు ఇట్లా నా బిడ్డ మా కష్టం వచ్చింది కాలేజీలో ఫీజు కట్టాలంటే 1,00,000 రూపాయలు అయినా ఫీజు కడతాడు. నా తమ్ముడు వచ్చిండు, అరే ఆడ పోయి అవసరమైతే ఎకరం భూమి అయినా అమ్మాయినా కడతాడు ఆయన. అటువంటి దేవుడు
అంటే ఇప్పుడు అన్న మొత్తానికి మంతిని నియోజకవర్గంలో జనాలు ఎందుకు భయపడుతున్నారు శ్రీధర్ బాబు తోటి?
శ్రీధర్ బాబు అంటే గవర్నమెంట్ వాళ్ళది ఉన్నది కాబట్టిగా, గవర్నమెంట్ వాళ్ళది ఉన్నది కాబట్టిగా ఎవరైనా గవర్నమెంట్ ఉన్నప్పుడు భయపడతారు.
ఉన్నప్పుడు అంత అరాచకం సృష్టించిల్ల మీరు?
అటువంటిది మా గవర్నమెంట్ ఉన్నప్పుడు అటువంటి అరాచకాలు లేవు. మాకు పోలీసు స్పెషలిస్ట్ ఉండే, పోలీసుకు వాళ్ళు మాకు కూడా ఒక స్నేహపూర్వకంగా ఉండేది. డిపార్ట్మెంట్ కూడా ప్రతి డిపార్ట్మెంట్ స్నేహపూర్వకంగా తిరిగేది. ఏ డిపార్ట్మెంట్ కాడ ఏడన్నా పోవాలన్నా ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, కలెక్టర్ ఆఫీస్కి పోయినా, పోలీస్ స్టేషన్ పోయినా, ఏడికి పోయినా కూడా మాకు సహకరించేది. అరే పలానోళ్ళు వచ్చిండ్లు, అరే మనోళ్ళు ఇల్లు అని ముందుగాల మనకేదైనా ఆపద ఉంటే వాళ్ళు చూసుకునేది. ప్రతి దాంట్లో హాస్పిటల్కి పోయినా కానీ ప్రతి దానికి
అంటే శ్రీధర్ బాబు పైన మొత్తానికి మనసులో ఉన్నది జనాలకి శ్రీధర్ బాబు కరెక్ట్ అయిన పర్సన్ కాదు, ఏదో గాల్లో గెలిచిండు కావచ్చు అన్నట్టుగా ఉన్నది. కానీ లోపల మనసులో అయితే పుట్టమధు పేరు ఉన్నట్టు కనిపిస్తా ఉన్నదా?
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే ఓకే.
100% అన్న మళ్ళా వస్తాడు, మళ్ళా గెలుస్తాడు. మా ఊర్లో మళ్ళా కాంగ్రెస్ అనేది ఈ ఊర్లో ఉండదు.